హుస్నాబాద్ పట్టణంలో పురపాలక సంఘ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిదవ ఏడవ వార్డులలో చెత్త విభజనపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పురపాలక సంఘ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న హాజరు కావడం జరిగింది. చైర్పర్సన్ గారు వార్డు ప్రజలతో కలిసి స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. చైర్పర్సన్ వార్డు ప్రజలతో మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ ఇంటిలోని చెత్తను తడి చెత్త, పొడి చెత్త మరియు హానికరమైన చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలని, ప్లాస్టిక్ ను వాడకూడదని, ప్లాస్టిక్ వాడడం వల్ల భూ కాలుష్యం పెరిగి పర్యావరణానికి హాని కలుగుతుందని, పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే నాటిన మొక్కలను సంరక్షించుకోవాలని, తడి చెత్తతో ఎరువు తయారు చేసుకొని మొక్కలకు వాడుకోవచ్చని తెలియజేయడం జరిగింది. అనంతరం ఏడవ వార్డులోని శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో విద్యార్థులతో కలిసి స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. చైర్పర్సన్ విద్యార్థులతో మాట్లాడుతూ చెత్త నుండి నూతన వస్తువులు తయారు చేయాలని, చెత్త విభజనపై మీ తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని, వారంలో రెండు గంటలు మీ యొక్క స్కూల్ ఆవరణలో రెండు గంటల పాటు శ్రమదాన కార్యక్రమం చేయాలని తెలియజేయడం జరిగింది. ఏడు పద్దెనిమిది వార్డులలో డ్రై డే ఫ్రైడే కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice chairperson Anitha, ward councillors Padma, Ramesh, S I Bala Ellam, Vana Mahotsava supervisor Shankar, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డ్ ఆఫీసర్లు Prasad, Shivakumar, Sambaraju, Basil, foundation founder Uday, supervisor Naveen, ward ఆర్పీలు జగదీశ్వరి, పద్మ, ward ప్రజలు, విద్యార్థులు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం మీ వంతు భాగస్వామ్యం కావాలని కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ స్వచ్ఛత ప్రోగ్రాము సెప్టెంబర్ పదకొండు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతుంది. మరి ప్రతిరోజు, ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు కూడా మన పట్టణాన్ని, మన స్కూల్ను, మన ఇంటి ఆవరణను, మన కార్యాలయాన్ని ఇలా ప్రతి ఒక్కటి మనం శుభ్రంగా ఉంచుకోవడంలో మనందరి ఎవరికి వారు నా సహాయం నేను చేసుకుంటాను, నా సహకారం నేను అందిస్తాను అనేది విధంగా మీరు అందరు కృషి చేయాలని ఈ కార్యక్రమానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ యాజమాన్యానికి, మరి ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ, చిల్డ్రన్స్ అందరికీ కూడా thank you.